అందరికీ నమస్కారం. నా పేరు మాదారపు వాణిశ్రీ ఫ్రమ్ హన్మకొండ. మీ అందరికీ, శ్రోతలందరికీ ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు నేను వినిపించబోయే కవితా శీర్షిక కవనమా నీకు తెలుసా. కవనమా, నీ జన్మకు అర్థం ఏమిటో నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. కానీ నీ జన్మకు అర్థమే కాదు, పరమార్థం ఏమిటో కూడా నాకు తెలుసు. నేను కవినిగా మరి. నీకంటూ ప్రత్యేకంగా పురుడు పోసింది ప్యారిస్ నగరమే. అయినా విశ్వవ్యాప్తంగా వెలుగుతూ మా కవులకు పెద్దపీటే వేశావు. నీకే తెలియని ఒక గమ్మత్తు చెప్పనా? నువ్వు ప్రకృతి వెంట పరుగెడుతూ ఉల్లాసంగా విహరిస్తుంటే మేము పరవశంతో పులకరిస్తుంటాము. సమాజంలోని అన్యాయాన్ని ధిక్కరించినప్పుడు అచ్చెరువొందుతాము. కవినైన నాలో కవితగా మమేకమై పలు అనుభూతుల్ని చవిచూపిస్తావు. కవినైన నాలో కవితగా మమేకమై పలు అనుభూతుల్ని చవిచూపిస్తావు. నీకు తెలుసా నీ పుట్టుక ఎందుకో? నీవు అనుకున్నది జగతికి స్పష్టంగా సూటిగా చెప్పటానికి, దాగుడుమూతలాడటానికి కాదు. నీ భావం భాష మెరిసిపోవటానికి, చూసి మురిసిపోవటానికి కాదు. నీ ఆవిర్భావం మంచి చెడు ఆలోచించటానికి, అలసత్వంతో కూరుకుపోవటానికి కాదు. నీ గమనం సహనంతో ముందుకెళ్ళటానికి, అసహనంతో జీవించటానికి కాదు. నీ ధ్యేయం అవినీతి విత్తనాలను నిర్మూలించటం మాత్రమే, కల్తీ సమాజాన్ని పెంచటానికి కాదు. నీ ఉనికి సాహిత్య ఘనత పెంచటానికి, కవి కీర్తి కోసం కాదు. అందుకే అప్పుడప్పుడు నాలోని కవిని ఇలా నిలదీస్తుంటాను. నీ సాహితీవనం నుండి ఎన్ని సంస్కారాలను నాటితే సభ్య సమాజాన్ని పెంపొందించగలవు? నీ గళం నుండి ఎన్ని భాషణలు వెలువడితే అన్యాయాన్ని అరికట్టగలవు? నీ కలంలోని సిరా నుండి ఎన్ని అక్షరాలకు జన్మనిస్తే కవిత్వం సృష్టించగలవు? నీ కవిత్వం నుండి ఎన్ని భావాలు జాలువారితే, నీ కవిత్వం నుండి ఎన్ని భావాలు జాలువారితే మనసు స్పందించగలదు? నా మనసు ఊరుకుందా? సౌమ్యంగా ఇలా సమాధానమిచ్చింది. సంస్కారవంతమైన ఒక్క విత్తు చాలు సభ్య సమాజాన్ని మేలుకొల్పటానికి. పదునైన ఒక్క శాసనం చాలు అన్యాయాన్ని అరికట్టటానికి. భావపూరితమైన ఒక్క అక్షరం చాలు కవిత్వానికి జన్మనివ్వటానికి. కవిత్వం విశ్వరూపం దాల్చితే చాలు మనసును కదిలించటానికి, హృదయ భావాలు పలికించటానికి. ధన్యవాదాలు.